ఆయన ఈ ప్రజల్ని ఎంతో ఆనందంగా చూసుకుంటాడు.
ఉమ్.
మనం పోయినా కూడా అంత గౌరవంగా మాకు ఇస్తాడు.
ఉమ్.
ఏ పనైనా క్షణంలో చేసేటువంటి వ్యక్తి ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎటువంటి ఎమ్మెల్యే మాకు రాలేదు సార్. వచ్చే ఎలక్షన్ లో ఆయన్ని మంచి ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని కేబినెట్ మంత్రిగా కూడా మేము ఆయన్ని చూడాలని కోరిక
ఈయనకున్నంత అభిమానం ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డికి రాదండి.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా అయినా రాదు.
ఉమ్.
ఈయనకి గొప్పగా ఉంది.
ఉమ్.
ఆయన డబ్బుతో సంపాదించుకోవాలని ఈయన మనిషిని వ్యక్తితో సంపాదించుకోవాలని ఆలోచన చేస్తాడు.
ఉహుం.
వ్యక్తి మంచోడు.
ఉమ్.
ఉమ్, జాగ్రత్తగా పనులు చేస్తాడు. లేబర్ అంటే సంతోషం ఆయనకి.
ఉమ్.
లేబర్ తో బాగా కలిసి మాట్లాడతాడు.
ఉమ్.
పోతలో కానీ పనులు చేస్తాడు.
ఉమ్.
ఆ మా ఇంటి దైవం ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
మంచి వ్యక్తి సీతారెడ్డినే గెలిపించుకుంటాం మేము.
ఉమ్.
పిలిస్తే పలికే దైవం Sridhar Reddy.
రానున్న ఎన్ని
Sridhar Reddy పక్కంటే ఆ పక్క ఉంటాం.
Welcome to right news. ప్రస్తుతం మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూర్ గ్రామ పంచాయతీలోని బీసీ కాలనీలో ఉన్నాము. స్థానికంగా ప్రభుత్వం నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏమిటో స్థానికుల అభిప్రాయాల్లోనే విని తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరండి?
మా నా పేరు వెంకటేశ్వర సార్.
వెంకటేశ్వర గారు బాగున్నారా?
బాగా
ఎలా ఉందండి మీ బీసీ కాలనీలో ప్రభుత్వ పనితీరు?
ఆ, కొంత మాత్రాన జరుగుతూ ఉంది అంత అమన్ని మేలు ఏం జరగడం లేదు.
ఉమ్, రామా రమీగా వెళ్తూ ఉంది.
ఆ, జరుగుతా ఉంది.
ఈ మధ్యనే తుఫాన్ వచ్చింది ఈ తుఫాను వల్ల రైతులకు ఏమైనా ఇబ్బంది కలిగిందంటారా
ఆ. ఆ. ఈ తుఫాను వల్ల రైతులకు ఇబ్బంది జరిగినా మేలు జరిగింది సార్ మేము పూర్తిగా కరువు వస్తుందని ఒక కోరికతో ఉన్నాము ప- ప్రజలు ఎట్ట బతకాలా ఏంది నీళ్లు లేకపోయా అనుకుంటున్నాము
ఉమ్. ఉమ్. ఓకే వాటి వల్ల మనకు బాగా జరిగింది వర్షం వల్ల
ఈ తుఫాను ఒక రేత్రి వర్షం కురిసిన దాని వల్ల మా ఊరు చెరువులు మొత్తం నిండిపోవడం మేము ఎంతో ఆనందంగా నారులు పోసుకొని అన్నిటికీ మేలు జరిగింది ఈ తుఫాను అనుకోవాల్సిందే కానీ మాకైతే నష్టం అయితే జరగలేదు.
ఉమ్. రైతులకి బర్రెలకి అన్నిటికీ హ్యాపీగా ఉంది okay very good very good
ఏదన్నా ఒక తూడు గింజలు ఒడ్లు పోయినా మళ్ళీ ప్రభుత్వం ఏదో ఇచ్చినట్టుంది. అవి వాడుకున్న వాళ్ళు వాడుకున్నా, తినేవాళ్ళు తిన్నా.
సరే, ఇంకా స్థానికంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ
ఇక్కడ స్థానికంగా సమస్యలు అంటే గ్రామం అంటే ఏ ఒకటి లేకుండా ఉంటాయి సార్.
అది స్థానిక సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా
ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతానికి తుఫానికి చాలా కరెంటు డ్యామేజ్ అయింది. అయినా యంత్రాంగం పునరుద్ధరణ బాగానే చేశారు.
పునరు పునరుద్ధరణ జరిగిందా?
చేసి కరెంటు మాకు అందుబాటులో ఇచ్చారు.
మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇద్దరు బలమైన వ్యక్తులు ఒకరు ఎంపీగా ఉన్నారు ఒకరు ఎమ్మెల్యేగా ఉన్నారు ఎంపీగా ఆదాల గారు ఉన్నారు ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు వీరిద్దరిలో ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు
అవును సార్. ఆ. Sridhar Reddy. ఉం. మనకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సార్.
శ్రీధర్ రెడ్డి గారు
ఎప్పుడు పిలిచినా ఆయన మనకి మా గ్రామం అంటే ఆయనకి ఒక ఇల్లుతో సమానం సార్.
హ్మ్.
ఆయనకు ఈ గ్రామం అన్నా ఈ చుట్టుపక్కల గ్రామాలన్నా Sridhar Reddy గారికి ఎంతో ప్రాణం.
హ్మ్.
ఆయన ఈ ప్రజల్ని ఎంతో ఆనందంగా చూసుకుంటాడు.
హ్మ్.
మనం పోయినా కూడా అంత గౌరవంగా మాకు ఇస్తాడు.
హ్మ్.
ఏ పనైనా క్షణంలో చేసేటువంటి వ్యక్తి ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎటువంటి ఎమ్మెల్యే మాకు రాలేదు సార్.
హ్మ్.
అది చెప్ప
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాతే ఇట్లాంటి నాయకత్వ లక్షణం ఉండే వ్యక్తిని మనం చూడలేదు
ఆ, ఏజీ సుబ్బారెడ్డి ఎవరు కాంగ్రెస్ వాళ్ళు చేశారంట. నా వయసు అంతా యాభై లోపలే.
హ్మ్.
ఇటీవల అంత అనుకూలమైన ఎమ్మెల్యే గారు మాకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పగలను.
చెప్పగలరు ఓకే సార్ మరి తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఇంక దాదాపు ఒక సెవెంటీ డేస్ డెబ్బై ఎనభై రోజులు ఎలక్షన్ రాబోతుంది ఈసారి ఇక్కడి నుంచి వాళ్ళిద్దరే నిలబడే అవకాశం ఉంది ప్రజల మద్దతు ఎవరుకుండే అవకాశం ఉంటుంది
ఆ. ఆ. ఎక్కువ పర్సెంట్ బంపర్ మెజారిటీగా Sridhar Reddy గారిని గెలిపించుకునే బాధ్యత మాకు ఉంది సార్.
ఉంది కారణం ఏంటి
ఆయన గతంలో రెండు తప్ప ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగా పనులు చేశాడు.
హ్మ్.
ఏదైనా చిన్నోడికైనా ఒక మాట చెప్పగలిగినోడు, ప్రిస్టేజ్ లేదు, ఒక ఎమ్మెల్యే అనే హోదా లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన మనకి స్వతంత్రంగా పనిచేసి పెట్టగలిగినటువంటి ఎమ్మెల్యేని మనం పోగొట్టుకోదు.
హ్మ్.
అతను ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మా గ్రామంలో ఒక పేరు అని చెప్పకూడదు, ఒక ఊ ఒకటని చెప్పకూడదు, ఎంతో మందికి ఆర్థిక సహాయం అందించాడు.
హ్మ్.
గుడులు, చర్చీలు, గోపురాలకు ఏ సహాయం పది మంది అడిగితే డబ్బులు ఇచ్చాడు.
అది మీ సౌత్ మాపూర్ కూడా చేశారా
మా సొత్మూపురికి ఎక్కువగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఒకరు పేషెంట్ గా అనారోగ్యంగా బాధపడేవాడికి ఆ ప్రభుత్వం ద్వారా అందే నిధులు, హాస్పిటల్ ఖర్చులు అన్నీ చూశాడు సార్.
చూశారు హ్మ్. సో కాబట్టి ఆయనకే మీ మద్దతు ఉంటుందంటారు
నూటికి నూరు శాతం సార్.
నూటికి నూరు శాతం
Sridhar Reddy గారికి నూటికి నూరు శాతం ఈ రోజుల్లో మంచి ఆదరణ ఉంది.
ఉంది గెలిచే అవకాశం కూడా ఆయనకే ఉంది
సరే, అతనికి అతని పరిస్థితులు ఏ విధంగా ఉండి పార్టీ మారితే మారాడు, కానీ
ఎందుకే పార్టీ ఆయన మారడాన్ని మీరు సమర్థిస్తారా
ఆయన పరిస్థితి మంచి పనులు చేస్తున్నా ఆయన మీద అభియోగాలు జగన్మోహన్ రెడ్డి గారు అతను తోడ ఉండే క్యాబినెట్ లో ఆయనకి కొద్దిగా సుఖ ఎదురైంది దానివల్ల.
సార్ ఇదే విషయం మీద మేము Sridhar Reddy గారితో ముఖాముఖిగా మాట్లాడాము సార్ మాట్లాడితే Sridhar Reddy గారు ఒకటే అన్నారు ఆశించినంతగా అంటే ప్రత్యేకించి మా రూరల్ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి అవి రోడ్ల విషయంలో కావచ్చు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు తీర్చడం కోసం నేను నిధులు ముఖ్యమంత్రి గారు జగన్ గారిని అడిగితే జగన్ గారు ఇవ్వలేదు కాబట్టి ఇంక విధి లేని పరిస్థితుల్లో నేను పార్టీ మారాల్సి వచ్చింది అని అన్నారు సో
అవును సార్. ఆ. ఉమ్. ఉమ్. అవును సార్. మా ప్రజల కోసమే ఆయన పార్టీ మారి ప్రజాసేవ చేయాలని ఒక ఆతృతతో ఆయన ఉన్నాడు. వచ్చే ఎలక్షన్లో ఆయన్ని మంచి ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని క్యాబినెట్ మంత్రిగా కూడా మేము ఆయన్ని చూడాలని కోరుతున్నాం.
thank you.
అన్నా నమస్తే మీ పేరు?
నా పేరు చిన్నయ్య కండే చిన్నయ్య.
కండే చిన్నయ్య చిన్నయ్య గారు బాగున్నారా?
ఆ, బాగున్నాం.
సుదీర్ఘ కాలంగా మీరు ఎన్నో రాజకీయ ఎలక్షన్స్ చూసి ఉండొచ్చు.
చూసాను
రేపు రాబోయే ఎలక్షన్ ఒక బలమైనటువంటి ఎలక్షన్ గా ఉండే అవకాశం ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, మరోవైపు చంద్రబాబు గారు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుని ఉన్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
ఈ ఊరు వరకే మూడు భాగాలు తెలుగుదేశంలో ఉంది సార్.
మీ సౌత్ మోపూరు.
మాది సౌత్ మోపూరు.
తెలుగుదేశం ఉంది మూడు భాగాలు.
తెలుగుదేశం. మూడు భాగాలు.
అంటే వందకి డెబ్బై ఐదు పర్సెంట్.
డెబ్బై ఐదు పర్సెంట్.
ఏమి ఎందుకని అంత తెలుగుదేశం పైన మీకు అభిమానం?
వీళ్ళు చెప్తున్నాడు కానీ నూటికి ఇరవై ఐదు మందికి ప్రజలకు అందుతున్నాయి, డెబ్బై ఐదు మందికి అందడం లేదు ఈయన చెప్పే కార్యక్రమాలన్నీ.
ఉమ్.
దానివల్ల ఈయన్ని తీసి జగన్ గారి మాటను తీసి పక్కన పారేసి
జగన్ గారు మాట్లా జగన్ గారు మాట్లాడుతూ నేను బటన్ నొక్కుతున్నాను, దాదాపు అందరికీ సంక్షేమం వస్తుంది అంటున్నారు. రావట్లేదా?
రావడం లేదు.
రావడం
నూటికి డెబ్బై ఐదు మందికి రావడం లేదు, నూటికి ఇరవై ఐదు మందికి మాత్రం వస్తుంది
వస్తుంది. మరి నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, అటు ఉప్పు పప్పు చింతపండు ధరలు పెరిగాయి అంటున్నారు, నిజమా అండి?
అది నిజమే, కానీ అవన్నీ మనం అందరం అంత దూరం మనం తెలుసుకోలేము, మనం అంత దూరం వెళ్ళలేము.
ఉమ్.
కానీ వాస్తవంగా ఈయన ఎక్కడ పడితే అక్కడ డబ్బు లాక్కోవటమేముంది కానీ వీళ్ళకి కొద్ది మందికి ఇచ్చుకోవటమేముంది, అందరికి మాత్రం సైవద్యం మాత్రం ఎక్కడా జరగలేదు.
ఉమ్. ఓకే అన్న, మీరు చెప్పండి, తొందరలో ఎలక్షన్ జరిగే జరగబోతుంది కదా, మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో పోల్చుకుంటే ఎవరు ప్రజా నాయకులుగా ఉంటారు? ప్రజల మద్దతుగా ఎవరు ఉంటారు?
Sridhar Reddy అనేవాడు కొత్తగా వచ్చిన ఈయనకున్నంత అభిమానం ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డికి రాదండి.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా అయినా రాదు ఈయనకి గొప్పగా ఉంది ఆయన డబ్బుతో సంపాదించుకోవాలని ఈయన మనిషిని వ్యక్తితో సంపాదించుకోవాలని ఆలోచన చేస్తాడు
ఉమ్. ఉమ్. ఉహుం. డబ్బులు నమ్ముకొని రాజకీయాలు చేసేది ఆదాల గారు
డబ్బు నమ్ముకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు డబ్బుతో కొనియాలని ఎంత డబ్బు అయినా పెట్టి కొనియాలనే కోరికలు ఆయన కొనసాగుతున్నాయి ఇతను మాత్రం మంచితనముతో వాళ్ళ బిడ్డలు వాళ్ళ భార్య మంచి చెడ్డ అందరూ వచ్చి ఇంటింటికి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మనం గెలుచుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు
ఆ. ఉమ్. ఓహో వెరీ గుడ్
ఏ, మనకు తెలిసిన వరకే
సో నాయకుడు అంటే ప్రజల్లో నుంచి పుట్టుకొస్తున్నాడు నేనా
ఈయన ఆయన ఎక్కడ ఉండడో తెలియదు.
ఓకే.
ఏ ఇంట్లో ఉంటాడో ఏ ఏ లాడ్జీలో పడుకొని ఉంటాడో వస్తాడో తెలియదు.
ఏ- వీళ్ళలో ఎవరు విజయం సాధించే అవకాశం ఉందన్న? వీళ్ళిద్దరు.
ఈయన సాధిస్తాడు.
సీతారెడ్డి గారు.
అవును.
కన్ఫర్మ్, డ్యామ్ షూర్, అంతేనా?
ఆ. గ్యారంటీ.
Yeah.
నా మీద కావాలని కూడా చెప్పుకున్నా కదా సంతోషమే నేనేమి డెబ్బై రెండు సంవత్సరాలు నేను అవసరమైతే ఆడ కూడా కూర్చొని ఉండగలను ఏమైనా ఇబ్బంది లేదు కానీ దేనికై అడిగినాడు
ఉమ్. ఆ. మీ ఈ డెబ్బై రెండేళ్ల వయసులో మీరు ఎన్నో ఎలక్షన్స్ చూసి ఉండొచ్చు సో రాబోయే ఎలక్షన్ లో మాత్రం మీకున్న అనుభవం చెప్తారు Sridhar Reddy గారి విజయం ఖాయం అంతేనా అలాగే ముఖ్యమంత్రిగా టీడీపీ గెలుస్తుంది
అవును కాదు. నేను కొన్ని లక్షలు పెట్టమన్నా పెడతాను
బెట్టింగ్
ఈ గంటలో Sridhar Reddy గెలుస్తున్నాను.
Sridhar Reddy గారు గెలుస్తారని okay very good thank you అన్న థ్యాంక్ యూ ఓకే ఓకే.
రాబోయే ఎలక్షన్ మీ ఓటు సేదర్ రెడ్డికి ఆదాల ప్రభాకర్ రెడ్డికా అంతేనా ఎందుకు కారణం ఏంది
పేదరెడ్డి ఎందుకు ఫస్ట్ నుంచి దాంట్లోనే ఉన్నాం కాబట్టి.
ఆ, Sridhar Reddy గారికి అన్న మీరు చెప్పండి మీ రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఈసారి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిలబడబోతున్నారు మీ మద్దతు ఎవరికి ఉంటుంది
మా Sridhar Reddy గారికి.
Sridhar Reddy గారికి కారణం ఏంటి
మంచితనం మా దానికి చేసే పని బట్టి వస్తుంది.
Sridhar Reddy గారికి ఉంటుంది అవతల పక్క ఎవరు పోటీ చేస్తే మీ మద్దతు Sridhar Reddy గారికి అన్న మీ పేరన్నా చిన్నసభాయ్ గారు బాగున్నారా తొందరలో జరగబోయే ఎలక్షన్ లో మీ సౌత్ మోపూర్ తరపు నుంచి మీ మద్దతు Sridhar Reddy గారికి ఉంటుందా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుందా Sridhar Reddy గారికి కారణం ఏంటి
చిన్న సుబ్బయ్య సార్ బాగున్నాను సార్ ఉమ్. Sridhar Reddy గారు ఉండొచ్చు సార్ వ్యక్తి మంచోడు ఉమ్, జాగ్రత్తగా పనులు చేస్తాడు లేబర్ అంటే సంతోషం ఆయనకి లేబర్తో బాగా కలిసి మాట్లాడతాడు అవును సార్ ఉమ్, మంచి మంచి.
ఉమ్. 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 అందుకని Sridhar Reddy గారికి మీ మద్దతు ఉంటుంది ఓకే. అన్న ఇంకా మూడు నెలలు జరగబోయే ఎలక్షన్ లో మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నుంచి Sridhar Reddy గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మధ్య ఈ ఎలక్షన్ జరగబోతుంది పోటీ జరగబోతుంది వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఎవరు ప్రజలకు దగ్గరగా ఉండే అవకాశం ఉంది Sridhar Reddy గారు గెలుస్తారు కారణం ఏంటి
Sridhar Reddy గారు కారణం అంటే ప్రజల్లో మంచి వ్యక్తి పా- పోతున్నాగానే పనులు చేస్తాడు ఆ మా ఇంటి దైవం ఇబ్బంది లేదు మంచి వ్యక్తి Sridhar రెడ్డినే గెలిపించుకుంటాం మేము
హ్మ్. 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 గెలిపించుకుంటారు ఓకే సో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉండరా
అతను పో- పోతే రంగారెడ్డిని కలవాల్సిందే కానీ ఆంధ్రప్రభారెడ్డిని కలిసే ప్రసక్తే ఒక కార్యకర్త పోయినా కూడా ఆ రంగారెడ్డిని కలవాల్సిందే కానీ ఆంధ్రప్రభారెడ్డిని కలవలేరు
మొత్తం మీ బీసీ కాలనీ ఎన్ని ఓట్లు ఉంటాయన్న
ఉంటాయి ఒక ఐదు వందల ఆరు వందల చిల్లర దాకా ఉంటాయి ఉమ్, ఉమ్.
ఐదు వందలు ఉంటాయా ఆరు వందలు దాకా ఉంటాయి ఈ ఆరు వందల్లో Sridhar Reddy గారికి ఎన్ని ఓట్లు పడే అవకాశం ఉంటుంది సుమారుగా
ఈ ఆరు వందల సుమారు సేదారెడ్డికి పడేటి ఒక ఆ, ఐదు వందల దాకా పడతాయి ఉమ్, పడే
హ్మ్. పెద్ద ఆయన చెప్పిన లెక్క ప్రకారం డెబ్బై ఐదు శాతం ఆయనకే ఉందంటారా ఓకే సో మొత్తానికి ఏది ఏమైనప్పటికీ రానున్న ఎన్ని- హ్మ్.
ఉమ్, ఓకే అవును ఆ, పిలిస్తే పలికే దైవం Sridhar Reddy ఉమ్,
ఎవరికైనా ప్రజలు ఏమని కోరుకుంటారంటే మా నాయకుడు పిలిస్తే పలికితే చాలు మాకు అందుబాటులో ఉంటే చాలు అని కోరుకుంటారు హ్మ్.
అంతే. నేను డైరెక్ట్ గా నేను కార్యకర్తని నేను డైరెక్ట్ గా పోయి అతని కాడ కూర్చొని ఎమ్మెల్యే కాడ కూర్చొని మాట్లాడతా అదే మనం ఆధార పేపర్ రెడ్డి కాడ కూర్చొని మాట్లాడలేం కదా
ఏ పై ఓకే పై రివీల్ చేయాల్సిన అవసరం లేదు హ్మ్.
లేదు సీదర్లో ఉండేది ఇదే చూడలేం అసలు లేడు కూడా ఉమ్, ఉమ్.
ఇదే Sridhar Reddy గారి దగ్గర బలం ఇలాంటి నాయకుడు ఒక దగ్గర చూడలేవు ఓకే లేడు కూడా కాబట్టి ఇలాంటి నాయకుడు గెలిపించుకోవాలంటారు గెలిపిస్తారు ఓకే థ్యాంక్ యూ అండి
గెలిపించుకోవాలి మనం గెలిపిస్తాం సార్ ఇంకో విషయం నేను ఏ డబ్ల్యూఎఫ్ జిల్లా చేనేత కార్యదర్శిని నేను గత పది రోజుల నుంచి వర్షాలు కురిశాయి కదా మా మగ్గం గుంటలోకి నీళ్లు వచ్చేసి గందరగోళంగా అచ్చులు పోయి పాగళ్ళు పోయి ఒక్క నాయకుడు కూడా పట్టించుకోవాలి ఇంతవరకు కొంచెం రైస్ లేదు బియ్యం లేదు అదే ఆ డబ్బు రూపము కూడా ఏదో సహాయం చేయలేదు ఏడీ ఆఫీస్కి మా ఏడీ ఆఫీస్కి ఏడీ గారికి మాట్లాడినా కూడా వాళ్ళు కూడా స్పందించలేదు దీనికి మీరు ఒక రవ్వ తెలపాల్సిందిగా మరి మరి కోరుతున్నాను.
హ్మ్. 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 సో మొ- ఖచ్చితంగా సార్ మీరు చెప్పిన మాట మాట తీసుకెళ్తాము మొత్తానికి చేనేత
ఉమ్. కనీసం నా ఇరవై రోజుల నుంచి పని బాట లేక గమ్ముగా ఈ సెంటర్లోనే కూర్చో ఉన్నారు చేనేత కార్మికులు.
చేనేత కార్మికుల క్షేమం కొరకు ఏ ప్రభుత్వం బాగా పనిచేస్తుంటది ఇప్పటి వరకు?
మాకు టీడీపీ చేసింది సార్ చేసింది.
చేసింది
నేను దాంట్లో తిరిగాను కూడా.
ఉమ్.
చేనేత నాయకులకి లోన్లు కానీ పెన్షన్లకి పెన్షన్లకు కానీ అని వచ్చి కార్డులు కానీ అన్ని వగేరా వగేరా అన్ని చేస్తున్నా నేను గత ప్రభుత్వంలో టీడీపీ గవర్నమెంట్
ఉమ్. సో అదేనండి చేనేత కార్మికుల క్షేమం కొరకు టీడీపీ పనిచేసిన విధంగా వైసీపీ చేయలేదంటారు ర-
వైసీపీ చేయలే అలా ఇరవై నాలుగు వేలు ఇస్తున్నాయి కానీ వాళ్ళ చేనేత కార్మికులకి ఈ లబ్ధి ఏవి చెందదా. ఆ ఇరవై నాలుగు కూడా కొంతమందికి చెందరా.
చెందట్లే.
చా-
కనీసం ఇటీవల కు- వచ్చిన మిజంగు తుఫాన్ అప్పుడు కూడా ఏం సాయం చేయలేదు.
ఏం సహాయం చేయలే.
ఉమ్.
కనీసం ఇరవై రోజు నుంచి మేము గమ్ముగా కూర్చో ఉన్నాం వర్షాల్లో
ఉమ్. చేనేత కార్మికులు బాగా ఇబ్బంది పడుతున్నారు ఓకే సో
బాగా ఇబ్బంది పడ్డాం మేము మా ఏడి ఏడి కూడా తెలిపాము ఆయన కూడా స్పందించలేదు ఒక ఎమ్మెల్యే రాలేదు ఒక ఎంపీ రాలేదు ఏ ఎవ్వరు రాలా
ఉమ్. ఎంపీ రాలేదు అధికార పార్టీ నుంచి వాళ్ళ ప్రతినిధులు ఎవరు రాలేదంటారు ఓకే సో ఇది చాలా బాధాకరమైన విషయం జిల్లా కార్యదర్శి ఉమ్.
జిల్లా కార్యదర్శి నేను చేనేత AWF
ఓకే సార్ మీకు మంచి జరగాలని మా ఛానల్ నుంచి మా సార్ కోరుకుంటున్నాం thank you పేరన్నా
okay okay thanks.
చిన్నయ్య బాగున్నా
చెన్నై గారు బాగున్నారా ఇంకా మూడు నెలల లోపల ఎలక్షన్ రాబోతుంది మీ రూరల్ నియోజకవర్గం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇద్దరు నిలబడుతున్నారు.
ఆ, ఆ, సరే.
ఎవరు మంచోళ్ళు?
చేతరెడ్డి
శ్రీధర్ రెడ్డి. ఏం కారణం ఏమి?
ఇప్పుడు డాలానికి డబ్బులు డబ్బులు అన్నీ ఇచ్చాడు.
ఉమ్.
ఆ,
దేవాలయం డబ్బులు ఇచ్చాడా మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం చేయడా అసలు ఆయన ఎవరు మీకు బాగా గుర్తున్నాడా గుర్తులేడు కానీ శ్రీధర్ రెడ్డి అయితే వాళ్ళ తమ్ముడు గిరిరెడ్డి గారు బాగుంటారు ఓకే రాబోయే ఎలక్షన్ ఏది ఏమైనప్పటికీ మీ మద్దతు అయితే మాత్రం శ్రీధర్ రెడ్డి గారికే ఉంటుంది శ్రీధర్ రెడ్డి మీ ఓట్లు అడిగి వేస్తారా ఆ?
ఇంకా ఏ- గుర్తులేడు గుర్తులేడు గుర్తులేడు. బాగుంది. ఆ, చేతిరెడ్డి చేతిరెడ్డి. ఆ, ఆ.
అక్క మీ పేరక్క హేమావతమ్మ గారు బాగున్నారా?
హైమావతి బాగున్నాం.
మీకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తెలుసా?
ఆ, తెలుసు వచ్చాడు మొన్న. మీటింగ్ పెట్టి మంచోడే.
ఎలాంటి నాయకుడు? మంచోడు.
ఆ, మంచోడు.
ఈ మధ్యనే వాళ్ళ కుటుంబంలో కూడా
ఆ, వచ్చింది వాళ్ళ పాప వాళ్ళ ఆమె వచ్చింది.
హ్మ్,
చెప్పిపోయారు వాళ్ళ ఆమె ఇక్కడ తిరిగిపోయింది.
ఏమని చెప్పారు?
అదే మాకేంటమ్మా ఓట్లు మేము సహాయం చేస్తాం మీకు అని చెప్పారు.
మరి వేస్తారా?
ఆ, ఎందుకు ఏమి సార్ వేస్తున్నాం.
వేస్తారా?
ఆ, వేస్తాం.
వాళ్ళంటే ఇష్టమా మీకు?
ఇష్టమే.
హ్మ్?
ఆ, ఇష్టమే
మరి ఆయన మీద పోటీ చేసే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పైన ఏమంటారు ఆయన కూడా తెలుసు
ఆయన తెలుసు కానీ మనకు అంత పరిచయం లేదు ఆయన అంటే ఆ.
హ్మ్. ఎవరు ప్రజలకు దగ్గరగా ఉంటారు
ఈ సీతారెడ్డే బాగుంటాడు ఆ, బా సీతారెడ్డే బాగుంటాడు ఆ, అన్నిటికీ ఆయన సహాయం చేస్తాడు ఆ, చేస్తాడు చేసి కూడా ఉన్నాడు ఆయన.
ఉంటాడా దేవాలయాలకి ఓట్లకి వీటికి చేస్తాడా కాబట్టి ఉమ్.
చేసి కూడా ఉన్నాడు ఈ ఊరికి అన్నిటికి ఊర్లకి చేస్తున్నాడు ఆయన ఆ, చేస్తున్నాడు
చేస్తున్నాడు కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి శ్రీధర్ గారికి మీ మద్దతు ఉంటుందంటారు ఉంటుందా గెలిపిస్తారా అవునమ్మా థ్యాంక్ యూ మాది అక్క మీ పేరక్క
ఆ, ఆ, ఇయ్యాలి. ఆ, ఆ, గెలిపిస్తాం అవును.
శారదమ్మ గంటా శారదమ్మ ఆ, బాగున్నామండి
శారదక్క గారు బాగున్నారా ఇటీవల కురిసిన వర్షాలకి రైతులకి ఏమైనా ఇబ్బంది జరిగిందా
ఆ, జరిగిందండి జరిగింది వర్షాలకి ఒడ్లు పోసుంటే అన్ని ఆ.
ఉం? ఉం. అయిపోయింది. ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం అందించారా
ఆ, అందించారు ఆ, వడ్లు అందించారు ఆ.
అందించారు ఇచ్చారు ఉం? సో నష్టం కొంతలో కొంత పూడిందంట కొంతలో కొంత పూడింది ఇంతకీ జగన్ గారి పాలన ఎలా ఉందక్క
ఆ, కొంతలో కొంత పూడింది ఆ. ప్రస్తుతానికి బాగుంది అయితే డీలర్లకి అన్యాయం చేస్తున్నాడు ఆ.
ఉం. రేషన్ డీలర్లకా ఏం చేశారక్క
వాళ్ళకి ఏ ఆదాయం లేదంట ఆ, అది.
ఉం. రేషన్ డీలర్లు ఆ విషయంలో బాగుంటే శ్రద్ధ చూపిస్తే బాగుంటుంది అంటారు.
ఆ, అవును.
మరి వీళ్ళిద్దరిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి సేదరెడ్డి గారితో పోల్చుకుంటే ప్రజలకి దగ్గ- దగ్గరకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు?
ఆ, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం తెలియదు కానీ మాకు Sridhar Reddy ఏమో అందుబాటులో ఉంటాడు ఉం.
ఉంటాడు. సేదరెడ్డి అందుబాటులో ఉంటాడు ఆ, అంటే జగన్ గారి పార్టీలోనే ఉండి Sridhar Reddy ఇప్పుడు తెలుగుదేశానికి వెళ్ళారు ఎందుకంటే రోడ్లు వేయించడానికి డబ్బులు అడిగితే ఇవ్వలేదు కాబట్టి పక్కకి వెళ్ళారు.
ఉంటాడు ఏ, ఆ.
మరి ఉండూరులో మీకు సాయం చేసే Sridhar Reddy గారిని వదులుకుంటారా ఓట్లు వేస్తారా
Sridhar Reddy పక్కంటే ఆ పక్క ఉంటాం ఆ, ఆ.
అవునమ్మా Sridhar Reddy గారు ఏ పక్కుంటే ఆ పక్కుంటారు అంతే మీకు జగన్ గారు చంద్రబాబు గారు అవసరం లే
అవును ఉం. Sridhar Reddy పని బాగా చేస్తాడు ఉం.
చేస్తాడా అవునా ఇక్కడ ఏమైనా పనులు చేశారు అక్క
ఇక్కడ ఏమో కానీ తెలియదు మాకు ఒడ్లు మా దేవుడు మా అమ్మిచ్చినాడు
ఉం. Sridhar Reddy గారా ఉం.
ఎక్కడ అడవిలో ఉండే ఒడ్లు అమ్మిచ్చాడయ్యా
ఉం. Sridhar Reddy ఉం.
దేవుడు ఆయన
ఉం. ఉం.
అవును
అందుకనే ఓకే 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 అందువల్ల Sridhar Reddy గారు లాంటి మంచి నాయకుడు దేవుడు లాంటి నాయకుడిని మీరు గెలిపిస్తారు ఆయన ఏ పక్కుంటే ఆ పక్క వేస్తారు మీరు అవునమ్మా Thank you.
అవును. అది ఆ, అంతే.